ఉమెన్ ఉన్నారు, చాలా వైబ్రెంట్ ఉమెన్ ఉన్నారు, చాలా నాలెడ్జ్ ఉన్న ఉమెన్ ఉన్నారు, చాలా పేదరికంలో ఉమెన్ ఉన్నారు.
అవును.
అటువంటి పేదరికంలో ఉన్న ఉమెన్ని ఎంపవర్ చేయడం కోసం కూటమి సర్కారు ప్రతి నెలకు 1500 రూపాయలు, 2500 రూపాయలు డబ్బులు ఇస్తాం, 1500 రూపాయలు అనుకుంటా, 1500 రూపాయలు ప్రతి నెలకి ఇస్తామని హామీ ఇచ్చింది.
అవును.
ఆడబిడ్డ కానుక సంథింగ్ ఏదో సూపర్ 6లో ఉంది, అది 16 నెలలు అవుతోంది.
అవును. హ్మ్. హ్మ్.
మీరు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి సహకరించే ఉమెన్ నాయకురాలుగా ఉన్నారు, ఆంధ్రప్రదేశ్కు మహిళా ముఖ్యమంత్రి కావాలని ఆశపడుతున్నారు కాబట్టి వాళ్ళందరికీ
హ్మ్. ఏసేయండి. ఇంకిదే ఏసేయండి. ఇది పట్టుకొని ఏసేయండి.
వాళ్ళందరికీ
ఇప్పుడు చూడగానే క్యాప్షన్ అది ఏంటి అని చెప్పని అనుకోవడానికి.
తప్పే ఉంది కాబట్టి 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 50% మంది మహిళలు సంతోషపడతారు.
తప్పేం లేదులే.
ఆ 1500 ఏదో ఎప్పుడు ఇప్పిస్తారో చెప్తే.
హ్మ్. సో, ఆ మహిళల్ని సంతోషపెట్టే క్రమంలోనే మిగతా సూపర్ 6లోకి ఏవైతే ఉన్నాయో గ్యాస్ అనుకోండి, ఉచిత బస్సు అనుకోండి, ఇంకా రకరకాలుగా ఉన్నాయి కదా! అవన్నీ చేస్తూనే ఉన్నాం. దీనికి కూడా I'm pretty sure that state government is working on it. దానిపైన పని చేస్తూ ఉంది. అతి తొందరలోనే వారు కాకపోతే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాని ప్రకారం, ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం ఏంటంటే కేవలం డబ్బు రూపేణ అంటే చెప్పారు, చెయ్యరు అని కాదు. కాకపోతే అంతకు మించినటువంటి స్వావలంబనను కూడా వారికి వేరే విధంగా ఇప్పుడు P4 అని చెప్పని, లేదంటే ఇంకా రకరకాలుగా కూడా అందులో పెట్టిన వాటిని మిగతా వాటి ద్వారా కూడా మహిళని స్వావలంబన చేసే విధంగా కూడా మా ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. మీరన్నట్టుగా భారతీయ జనతా పార్టీ తరపున కూడా ఈ అంశాన్ని మళ్ళీ ప్రభుత్వం దగ్గర తీసుకుని వెళ్తాం.
మీకు తెలుసా, ఆ స్కీమ్ని 1500 ఇవ్వాలనే స్కీమ్ని గవర్నమెంట్ ఎత్తేసింది.
ఎత్తేసింది అని మీరు అంటున్నారు.
నేనంటే చంద్రబాబు నాయుడు గారు అన్నారు దాన్ని P4లో కలిపేశాను అన్నారు, 4 సార్లు చెప్పారు.
ఇప్పుడు నేను చెప్పింది ఇంతకు ముందు ఏంటండి, ఇవన్నీ కలిపి ఇంకా కూడా మరింతగా స్వావలంబన కూడా చేయాలన్న ఆలోచన ఉన్నారు.
అదే P4లో కలిపేయడం అంటే
కానీ నిజంగా ప్రజలు అడుగుతూ ఉంటే అది కూడా కావాలి, లేదంటే ఆ రూపంలోనే కావాలని అంటే మీరు చెప్పిన సూచన నేను చెప్పడానికి ఇబ్బంది ఏం లేదు నాకు.
పార్టీగా చెప్పాలి, హామీ కదా.
చెప్తున్నా, అదే అంటున్నాను. మీరు చెప్పిన మాటని నేను ఖచ్చితంగా ఇలా వచ్చిందని పంపిస్తాను
నేను చెప్పిన మాట మీరు చెప్పిన మాట ఎన్నికల ముందు.
అంతే. అదే చెప్తాను అంటున్నాను. ఇలానే అడుగుతున్నారని చెప్తాను అంతే. చెప్పకపోవడానికి నాకేం భయం లేదు.
సో ఆంధ్రప్రదేశ్ మహిళలు మీ వాళ్ళ 1500 వాళ్ళకి వస్తే నమ్మొచ్చా? ఫామ్ ఏదైనా కానీ P4 అనండి, P10 అనండి, ఏమన్నా అనండి, నెలకు 1500 ఇస్తా
ప్రభుత్వము రెస్పాండ్ అవ్వనివ్వండి. అలా అనుకుంటే అంత మించే వస్తున్నాయిగా. మీరు అలా ఆ రకంగా చూసుకుంటే 1500 మించే వస్తుందిగా.
వస్తుంది. ఎవరికి వస్తుంది, ఏమొస్తుంది, ఎప్పుడు?
ఈ మహిళలకే వస్తుందండి. ఇప్పుడు మిగతా చేసినటువంటి చాలా స్కీమ్స్ ఏదైతే స్టేట్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తుంది, చేయబోతుంది, వాటి ద్వారా 1500 మించే వస్తుంది.
మీరు ఇంకా ఇల్యూజన్లోనే ఉన్నారు యామిని గారు, సారీ.
<laughs> ఇల్యూజన్ అని మీరు అనుకుంటే నేనేం చేయలేనులే, కానీ కొంతమందికి వాస్తవాలు చెప్పినా తీసుకోలేరండి పాపం.
సరే సార్, రైట్, thank you. Close చేస్తా. ఇంకా మీరు ఉమెన్ ముఖ్యమంత్రి కావాలా?
మీరు ఆ భావనలో ఉన్నారని నేను అనుకుంటున్నాను.